హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇదైతే టూ డేస్ తీసిన వ్లాగ్ అనమాట. భోగి రోజు అలాగనే సంక్రాంతి రోజు ఇవాళ అయితే తీసానమాట. చాలా ఇయర్స్ తర్వాత నేను మళ్ళీ ఫ్యామిలీ అందరితో కలిసి ఫెస్టివల్ అయితే చేసుకున్నాను అనమాట. ఎప్పుడు జరగలేదు ఇలాగా, అంటే ఎప్పుడు చేసుకోలేదనమాట. ఎప్పుడు మేము మలేషియాలో ఉండడము, లేదంటే నేనుండి మా హస్బెండ్ ఉండకపోవడము అలాగా జరిగేదనమాట. ట్వంటీ ట్వంటీ టూలో ఉన్నాను, మా మా అమ్మ వాళ్ళతో ఉన్నానన్నమాట. అప్పుడు మా హస్బెండ్ అయితే లేరు, నేను, పాప, అలాగనే బాబు. పాప అయితే వన్ మంత్ బేబీ అనమాట. సో నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. మా అత్త వాళ్ళ ఇంట్లో మా ఫ్యామిలీ అందరం కలిసి ఇదే ఫస్ట్ టైం అనమాట చేసుకోవడము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఇయర్ అయితే మంచిగా స్టార్ట్ చేసాము, ఎండింగ్ వరకు ఇలాగనే అంత హ్యాపీగా ఉండాలనేసి మంచిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. న్యూ ఇయర్ అయితే అమ్మ వాళ్ళతో, అలాగనే ఇంకా మా బాబు బర్త్డే, ఇంకా సంక్రాంతి అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీతో అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట.
వాళ్ళతో
స్టార్టింగ్ ఫెస్టివల్స్ అన్నీ మంచిగా ఫ్యామిలీతో అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
గంటలకి వేసారు ఆ పక్క.
చూడు అంతా వచ్చింది రోయ్. నువ్వు ఫస్ట్ టైం చూస్తున్నావు రోయ్, చిన్నప్పుడు చూసావు, నీకు గుర్తుకు కూడా ఉండదు.
ఫోన్ నిషు చెప్పులు తీసి ఊరికి మా వెనకకి వస్తుంది, వెనకలు రా.
ఏం కాదు, ఏం కాదులే.
అది కాదు నాన్న, ఏదైనా ఈ చెక్ ఓ నిషు దగ్గరికి వెళ్తా రా, నువ్వు కూడా ఒకటి.
భోగి ఎందుకు చేసుకుంటారంటే హ్యాపీ భోగి. నువ్వు వెళ్ళు బాబాయ్తో డాడీ దగ్గరికి.
ఓకేనమ్మా.
చలి.
కాదులే.
కుడి చేత్తో వెయ్యి నిషు. ఏమండి వాడి దగ్గర అంటే వేపించు. ఏ పట్టుకో, వేపించు, బాగా వేపించు.
నిషు.
భయపడకూడదు నిషు, అట్లా భయపడకూడదు, బ్యాడ్ బాయ్ అంటారు. అదిగో
నిషు రానన్నా.
మంది బాగా చేస్తాను, అట్లా వేయాలా
జూమ్ ఎందుకు పెట్టావు?
అక్కడ
నువ్వేంది?
భయం ఎందుకు ఫింగర్ కూడా. ట్వంటీ ట్వంటీ త్రీలో చూసా మంచిగా భోగి, మళ్ళీ ఇప్పుడే చూస్తున్నా.
అవును, స్పైడర్ మ్యాన్.
లేదు లేరా.
దాన్ని ఆర్చర్ కింద ఫైర్ ఫైర్ వచ్చేసి తిరుగుతుంది రౌండ్ రౌండ్
డార్వి డార్వి
చూడు మామీని చూడు, మండుతున్నాయి.
లాగా.
కాలిపోతాయి.
కొన్ని ఫ్లవర్స్ తీసుకుంటాము.
అత్తమ్మ పచ్చికొమ్మలు అవి పచ్చుకుంటాయి.
ఇప్పుడు ఏ బుడి కింద పడతావు, ముందర చూసుకో.
ఫ్లవర్స్ కాలిపోతున్నాయి.
సరే కోసుకోబా. దారి డ్రెస్ సరే కోసుకో.
అవన్నీ మంటలు
ఫ్లవర్స్ ఎత్తుకున్నావా? ఏం చేస్తావు ఫ్లవర్స్తో?
కింద రోడ్ పైన.
ఓ బ్రహ్మం, ఏం చేస్తున్నావా? వెయ్యి వెయ్యి వెయ్యి. సరే దాన్ని దూరంగా ఉండేసి
ఆర్వి అక్కడ మంట చూడకుండా అక్కడ చెట్టు దగ్గర ఏం చేస్తున్నా? పెద్ద మనిషి కూర్చున్నట్టు కూర్చునింది.
వన్
ఏందో సౌండ్ వస్తుంది
మళ్ళీ గాడి వస్తుంది.
ఏదో టైర్ ఏదో వేసారు.
టైర్లు వేస్తుంటారు.
బండి పెడేశారు ఎవరు.
బండి వెనకాల నా బండి.
ఆ, ఇప్-
సరే, ఇంకొంచెం ఇటు పెట్టు.
ఉమ్, తీస్తా తీస్తా.
కిందది వచ్చేటట్లు పైనుంచి తీసుకుంటూ.
ఆ. ఇది మనం ఇష్టం పెట్టుకోవచ్చు మనం.
ఆ, పెట్టుకోవచ్చు కదా. ఆ, కింద కిందది ఆ, ముద్ద పెట్టి ఉండాలి కదా, పసుపు ముద్ద.
ఆ.
అది కూడా తీసుకో.
వస్తాడు నాన్న, వచ్చేస్తాడు.
ఎప్పటికైనా అట్లా ఉంటాయి గుర్తుగా ఉంటారు.
టూ మినిట్స్లో వచ్చేస్తాడు చూడు డాడీ. టూ మినిట్స్లో వచ్చేస్తాడు చూడు డాడీ. వచ్చేస్తాడు వచ్చేస్తాడు వచ్చేస్తాడు. టూ మినిట్స్లో వచ్చేస్తాడు చూడు. ఎలా వెళ్ళారో అలాగే వచ్చేస్తాడు. ఏడవకూడదు నాన్న.
నిషు ఉండు. గుండు. నీ నామమే లేక.